మిచాంగ్ తుఫాను నేపథ్యంలో జగనన్న ప్రభుత్వం ఆగమేఘాలపై స్పందించి యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపడుతోంది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలను సంబంధిత జిల్లా అధికారులతో సీఎం క్యాంప్ ఆఫీస్ నుండి సమీక్షిస్తున్నారు జగనన్న. విద్యుత్ సరఫరాను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాలని, ప్రజలు లేదా పశువులు నష్టపోతే నలభై ఎనిమిది గంటల్లో పరిహారం అందించాలని అధికారులను జగనన్న ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయ పునరావాస కార్యక్రమాల కోసం ఇరవై రెండు కోట్ల రూపాయలు విడుదల చేశారు. సీఎం ఆదేశాలతో తుఫాను ప్రభావిత ఎనిమిది జిల్లాల్లో సీనియర్ ఐఏఎస్ అధికారులు దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో యాభై రెండు పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు. వీటిలో అరవై వేల మందికి పైగా వసతి కల్పించేలా ఏర్పాట్లు చేశారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఏలూరులో విద్యుత్ శాఖ nine double four zero nine zero two nine two six toll free నంబర్ను ఏర్పాటు చేసింది. ఇప్పటికే లక్ష టన్నుల ధాన్యం కొనుగోలు చేశారు. నాలుగు లక్షల టన్నుల ధాన్యం తడిసిపోకుండా చర్యలు చేపట్టారు. సహాయక శిబిరాల నుంచి బాధిత కుటుంబాలను ఇంటికి పంపే ముందు ఆర్థిక ఆసరా కోసం వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. గ్రామ, వార్డు, సచివాలయ, వాలంటీర్ వ్యవస్థలను వాడుకొని రేషన్ పంపిణీ సమర్థవంతంగా చేపడుతున్నారు. ఇల్లు కూలిపోయినా లేదా నష్టపోయిన పరిహారాన్ని ఎనిమిది వేల నుండి పదివేలకు పెంచారు. ఇలా తుఫాను బాధితులకు అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం.